JANABHERI NEWS కి స్వాగతం. సత్తెనపల్లి మండలం పాకాలపాడు గ్రామంలో ఐదు సంవత్సరాల నుంచి తిరుపతికి కాలినడకం ద్వారా దేవుని దర్శించుకోవడానికి మరియు సంతోషంగా తన మొక్కుబళ్లను దేవుడి సన్నిధిలో సమర్పించుకోవడానికి పాకాలపాడు నుంచి మేదరమెట్ల వరకు సుమారు మూడు రోజులు ప్రయాణం చేశారు. మరియు తిరుపతి పోవడానికి పదమూడు రోజులు పడుతుందని తెలిపారు.
మూడు రోజులు అవుతుంది ఈ రోజుకి. ఇంకా ఐదు ఆరు రోజులు పట్టొచ్చు. ఒక రోజు రెండు రోజులు ఎక్స్ట్రా పట్టొచ్చు. మేము దేవుడి సన్నిధికి వెళ్తున్నాం, నడుచుకుంటా వెళ్తున్నాం తిరుపతి. అది
మీరు తిరుపతి వెళ్తున్నారు కండి. ఈ తిరుపతిలో మీకు ఇక్కడ మధ్యలో వానలు పడుతున్నాయి కదా,
వానలు పడితే ఒక పట్టం సేపు ఉంటాము, మళ్ళీ మిగతా టైం అంతా నడుస్తాము. రేత్రి టైం అయినా చల్లగాలికి నడుస్తూనే ఉంటాం, ఉదయం అయినా పగలైనా నడుస్తూనే ఉంటాం. ఆయన ఇచ్చినంత సేపు. ఒక ఎండ కాస్తే మాత్రం కాసేపు ఉంటాము ఎండకి వానకి, అంతే. మిగతా టైం అంతా నడుచుకుంటానే వెళ్ళిపోతున్నాం.
మీరు ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నారు?
మేము మా అన్నయ్య ఐదు సంవత్సరాల నుంచి వెళ్తున్నాడు. మేము చేసి రెండో సంవత్సరం అండి. మా వాళ్ళు, మా అక్కయ్య వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు ఈ సంవత్సరం వస్తున్నారు. అది ఆ ఆరుగురు మా బ్యాచ్ అయ్యాము. వచ్చేవాళ్ళు ఒక ఇరవై మంది ఉన్నారు ఇంకా వెనకాల.
ఏ ఊరు మీది?
మాది పాకాలపాడు,
పాకాలపాడు సత్తెనపల్లి.
సత్తెనపల్లి సత్తెనపల్లి మండలం పాకాలపాడు గ్రామం.
సత్తెనపల్లి మండలం గ్రామం.
ఎన్ని రోజులకి వెళ్తారు తిరుపతి?
తిరుపతి పది నుంచి పదకొండు పన్నెండు రోజులు లోపు,
ఒకరోజు అటు ఇటుగా వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం.
ఒక రోజు అటు ఇటుగా పన్నెండు పదకొండు పన్నెండు రోజులు.
మాకు తినటానికి కూడా పాపం విజయవాడ అన్నయ్య గారు
ఆ తిరుమల బృందం వారు విజయవాడ నుంచి సహాయం చేస్తున్నారు మాకు.
నుంచి ఆ సారు బాగా సహాయం చేస్తున్నారు. బాగా అన్నం కానీ వాటర్ కానీ కాయలు కానీ మాకు ఎంతో సౌకర్యం కూడా ఉంది. అది మేము చేసే
ఇక మధ్యలో ఇక మీరు నడుచుకుంటూ వెళ్తానే ఉంటారు ఇక
వెళ్తానే ఉంటాం.
సాయంత్రం స్టాపింగ్, సాయంత్రం పూట ఆగటానికి గుళ్ళు కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తారు మాకు.
ఆఖరికి అక్కడ
వాళ్ళే ఏర్పాటు చేస్తున్నారు మాకు.
భో భోజనం కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తారా?
నిలయం కూడా భోజనం
భోజనం కానీ గుళ్ళు వసతి కానీ వాళ్ళే.
గుడైనా ఏదైనా నిలయం వాళ్ళే చూసుకుంటున్నారు మాకు. ఆ సార్ చేసే సహాయం.